ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న t20 world cup నేడు ప్రారంభమైంది. మొదటి మ్యాచ్లో అమెరికా సంచలన విజయాన్ని సాధించింది. డల్లాస్ వేదికగా కెనడాతో జరిగిన మ్యాచ్లో ఏకంగా 7 వికెట్ల తేడాతో అద్భుత విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన కెనడా 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 194 పరుగుల భారీ స్కోర్ చేసింది. నవనీత్ దాలీవాల్ 61 పరుగులు, నికోలస్ కిర్టన్ 51 పరుగులతో హాఫ్ సెంచరీలు సాధించారు. యుఎస్ఏ బౌలర్లలో అలీఖాన్, హర్మీత్ సింగ్, కోరీ అండర్సన్ తలో వికెట్ తీశారు. అనంతరం చేజింగ్ లో అమెరికా 17.4 ఓవర్లలోనే 3 వికెట్లు మాత్రమే కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఆరోన్ జోన్స్ 94 పరుగులతో not out గా నిలవగా ఆండ్రీస్ గోస్ 65 పరుగులతో విధ్వంసకర బ్యాటింగ్ చేశారు. ఓ దశలో 8 ఓవర్లకు అమెరికా కేవలం 48 for 2 score మాత్రమే చేయగలిగింది. కానీ జోన్స్, గోస్ మ్యాచ్ ని మొత్తం టర్న్ చేసేశారు. ఎడాపెడా బౌండరీలతో విరుచుకుపడ్డారు. మూడో వికెట్ కు 131 పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పి జట్టును గెలిపించారు. ఈ క్రమంలో పలు రికార్డులు బద్దలయ్యాయి. టీ20లో అమెరికాకు ఇదే అత్యుత్తమ చేజింగ్. ఇటీవల కెనడాపైనే సాధించిన 169 పరుగుల చేజింగ్ రికార్డును ఇవాళ బ్రేక్ చేసేసింది. ఇక t20 world cup చరిత్రలో మూడో అత్యధిక విజయవంతమైన చేజింగ్ సాధించిన జట్టుగా అమెరికా చరిత్రకెక్కింది. తొలి రెండు స్థానాల్లో మొదటి స్థానంలో ఇంగ్లాండ్ 230 పరుగులు వర్సెస్ సౌత్ ఆఫ్రికా, రెండో స్థానంలో సౌత్ ఆఫ్రికా 206 పరుగులు వర్సెస్ వెస్టిండీస్ ఉన్నాయి. అంతేగాక యుఎస్ఏ తరఫున అత్యధిక భాగస్వామ్యం కూడా ఈ మ్యాచ్ లోనే నమోదైంది. అమెరికా తరఫున ఏ వికెట్ కైనా జోన్స్, గోస్ సాధించిన 131 పరుగులే అత్యధిక భాగస్వామ్యం. అంతకుముందు ఈ రికార్డు మొడాని గజనాథ్ సింగ్ 110 పరుగుల పేరిట ఉండేది. అయితే జోన్స్, గోస్ t20 world cup లో ఆల్ టైమ్ రికార్డు సాధించారు. t20 world cup చరిత్రలో అత్యధిక ఓవర్ రన్ రేట్ తో పరుగులు సాధిస్తూ శతక భాగస్వామ్యాన్ని నమోదు చేసిన జోడీగా ఆరోన్ జోన్స్, ఆండ్రీ గోస్ నిలిచారు. దీంతో t20 world cup 2024లో మొదటి విజయాన్ని అమెరికా సొంతం చేసుకుంది. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం cricket mahan ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.